మీరు ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అరటిపండు తింటే లావైపోతారని చాలామంది అనుకుంటుంటారు. అయితే పచ్చి అరటితో బరువును తగ్గించుకోవచ్చు. అరటికాయలోని విటమిన్ B6 శరీరంలో పేరుకున్న కొవ్వును కరిగించి అధిక బరువును నియంత్రిస్తుంది. దీంతోపాటు ఇందులో ఉండే మినరల్స్ జీర్ణ ప్రక్రియకు సులభతరం చేసి నీరసం, బద్ధకం వంటి లక్షణాల నుంచి బయటపడేస్తుంది. ఇందులోని ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ప్రొబయాటిక్ బ్యాక్టీరియా ఇన్సులిన్ లెవెల్స్ను క్రమబద్ధీకరిస్తుంది. ఫ్యాట్గా మార్చే కార్బోహైడ్రేట్లను నశింపజేస్తుంది. అరటికాయలో potassium, calcium, magnesium, amino acids పుష్కలం. విటమిన్ సి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. తాజా కూరగాయల్లో ఒకటైన అరటికాయతో పాటు బాదం పప్పు, విటమిన్ సి జాతికి చెందిన తాజా పండ్లు, శనగలు, గ్రీన్ టీ, డార్క్ చాక్లెట్ వంటివి కూడా శరీరంలోని అధిక బరువును నియంత్రించి ఎల్లప్పుడూ ఫిట్గా ఉండేందుకు సహకరిస్తాయి. ఇక శరీర బరువును నియంత్రించి చెడు కొవ్వును తగ్గించడంలో క్యాలీఫ్లవర్, క్యాబేజీ కీలక పాత్రను పోషిస్తాయి. మాంసాహారం, చిక్కుడు జాతికి చెందిన ఆహార పదార్థాలతో పోలిస్తే క్యాబేజీ, క్యాలీఫ్లవర్లో ప్రోటీన్ల శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి శరీరంలోని కొవ్వును కరిగించడంలో సహకరిస్తాయని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఈ న్యూస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you.